ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బరువెక్కిన నీ హృదయానికి శుభవార్త బిడ్డ, ఒక గొప్ప వరం. నిర్లక్ష్యం చేయకుండా నీ సాయి తండ్రి మాటని విని వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, అలసిన నీ హృదయానికి నేను తప్పకుండా ఒక గొప్ప శుభవార్తను తీసుకుని వచ్చానమ్మా. ఈ రోజున ఈ ఆనందకరమైన మాటలు నేను చెప్పే మాటలు మాత్రం దూరం చేసుకోవద్దమ్మా. నువ్వు ఎంత మంచిదానవో, ఎంత బాగా ఉంటావో, ఎంత సహనంతో ఉంటావో, ఏ విషయానైనా సరే ఎంతగా అర్థం చేసుకుంటావో నీ సాయి తండ్రికి బాగా తెలుసు. దేనికోసమైతే నువ్వు ఇన్నాళ్ళగా మదన పడిపోతున్నారో, దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో, దేనికోసమైతే నువ్వు ఆరాట పడిపోతూ ఉన్నావో, ఎవరి కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో వారిని నీ చెంతకు చేర్చబోతున్నానమ్మా. నీ సొంత వారు నీకు దూరంగా ఉంటున్నారని, నీ బాగోగులు చూడడం లేదని, ప్రతి ఒక్క విషయంలో నిన్ను దూరం పెడుతున్నారని, నీకు ఒక మంచి స్థానం ఇవ్వడం లేదని దిగులు పడుతున్నావు కదా. నీకు తప్పకుండా బాధ పెడుతున్నటువంటి సమాజంలో మంచి గుర్తింపు లభిస్తుంది. నలుగురిలో ఉన్నతమైన స్థానాన్ని, గౌరవ మర్యాదల్ని నువ్వు పొందుతావు బిడ్డా. నీకు ఏదో చెప్పాలని చెప్పడం లేదు, నీ గురించి నాకు బాగా తెలుసు. ఈ కాలం పెట్టే పరీక్షల్లో ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో ఎదుర్కొంటూ ఉంటున్నావు కదా, నాకు బాగా తెలుసమ్మా. మరొకసారి చెప్తున్నాను విను. నీకు ఎవరు సహాయం చేసినా చేయలేకపోయినా, ఎవరు పట్టించుకున్నా పట్టించుకోలేకపోయినా నేను మాత్రం నీకు తోడుగా, నీడగా, అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. ఈ విషయాన్ని ఎప్పుడు కూడా గుర్తుంచుకో బిడ్డా. ఎందుకమ్మా నిత్యం ఏదో ఒకటి ఆలోచిస్తూ నీలో నువ్వు ప్రతిరోజు కూడా ప్రతి విషయానికి కూడా అధైర్యపడుతూనే నీ జీవితాన్ని ఇలా కృంగతీసుకుంటూ ఉంటున్నావు చెప్పు. సరిగ్గా నిద్రపోవడం లేదు, సమయానికి ఆహారం కూడా తీసుకోవడం లేదు, ఏదో ఆలోచిస్తూ ఉన్నావు, నిద్రపోవడం కూడా లేదు బిడ్డా. ఈ సందర్భంలో ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఎవరైతే సహనంతో ఓర్పుతో బాగా ఉంటారో వారికి కొన్ని రోజులు గడ్డుకాలం ఉండదు. ఇంకా అలాంటి వారికి మాత్రం మీ బాబా తండ్రి ముందు రోజుల్లో ఖచ్చితంగా ఒక గొప్ప వరాన్ని మాత్రం ప్రసాదిస్తాడు బిడ్డ.
ఈ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. మంచి మార్గంలో నడుస్తూ ఉండు. నేను చెప్పే ప్రతి మాటలు కూడా స్వీకరిస్తూ ఉండు తల్లి. వారికి నేనిచ్చే కానుకలు కూడా అంతే గొప్పగా ఉంటాయి కదా. నా నామస్మరణ మాత్రం చేస్తూ ఉండు. నా సందేశాలను మాత్రమే వింటూ ఉండు. నా మాట మీద నిలబడి ఉంటావు కదా బిడ్డ. మరి నువ్వు బాధపడుతూ ఉంటే నేను చూసి నేను నిలబడి అలా కూరుకుంటూ ఉంటానా చెప్పు. నువ్వు బాధపడుతూ ఉంటే తప్పకుండా నీకు మంచి రోజులు ఇస్తాను. నీకు అన్యాయం జరుగుతుంటే పట్టించుకోకుండా ఉండగలనా చెప్పు. ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, జాగ్రత్తగా విని బిడ్డ. నిన్ను మోసం చేసే వారి పట్ల మాత్రం నువ్వు చాలా జాగ్రత్తగా మొండిగా ఉండాలమ్మా. నా మీద నమ్మకం ఉంచు. నిన్ను మంచి మార్గంలో తప్పకుండా నడిపిస్తాను. ఎలాంటి పరిస్థితులు కూడా నాపై మాత్రం ప్రభావాన్ని తొలగించవద్దు. నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చేస్తూ ఉండు. నీకు అన్నీ కూడా జాగ్రత్తలు అంటే ఎవరి నుంచి కూడా నువ్వు మోసపోకుండా నడిపిస్తూ ఉంటాను. నువ్వు బంధం కోసమైతే అంటే ఏ బంధం కోసమైతే నువ్వు పరితపిస్తూ ఉన్నావో, ఏ బంధం కోసమైతే నీ బంధుత్వం కోసమైతే నువ్వు దగ్గర ఏ విధంగా ఉంటావో, నీ జీవితంలో దేనికోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో, అవసరానికైతే నువ్వు కోరుకుంటున్నావా, వాటి గురించి అస్సలు బాధపడాల్సిన అవసరమే లేదు. నీకు తగిన సమయానికి నీకు చెంతకు చేర్చబోతున్నానమ్మా. నీకు ఏ సమయంలో ఏది అందాలో నాకు బాగా తెలుసు. నీ జీవితంలో మంచి మార్గాన్ని చూడబోతున్నావు. ఇక నీ కుటుంబంలో సంతోషం తాండవిస్తుంది బిడ్డ. నువ్వు నాకు ఒక ప్రమాణం చేయాలి. ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ఏ విషయంలో కూడా భయపడనని నాకు మాట ఇవ్వాలి. ఎందుకమ్మా అలా భయపడుతున్నావు? నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడుపుతూ ఉంటావని నాకు బాగా తెలుసు. నువ్వు సంతోషంగా ఉండాలనే కదా నీ బాబా ప్రతిరోజు కూడా నీకు మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉంటాడు. నీకు నువ్వు ఎంతో అలసిపోయావమ్మా, ఎంతో బాధపడ్డావు. నిన్ను ఎవరూ పట్టించుకోవడం లేదని ఎంతో దిగులుతో ఉన్నావు. నీ కుటుంబ సభ్యులు నిర్లక్ష్యం చేస్తున్నారని చాలా బాధపడిపోతూ ఉన్నావు. నీ కుటుంబంలోనే నీకు విలువ లేదని ఎంతగానో బాధపడుతూ పరితపిస్తున్నావు కదా బిడ్డ. ఇక నీ జీవితాన్ని ఆనందంగా గడపాలని దానికోసమే అహర్నిశలు పాటుపడుతూ ఉంటున్నావు కదా. కొంతమంది నిన్ను నీ కుటుంబాన్ని నవ్వులు పాలు చేసేందుకు కొన్ని ప్రయత్నాలు చెయ్యబోతున్నారు బిడ్డ. వారి నుంచి నీకు కొన్ని ఆపదలు కూడా రాబోతున్నాయి. అందుకే నిన్ను ముందుగానే ఒక తండ్రిగా మరీ మరీ హెచ్చరిస్తున్నాను. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. ఎవరిని కూడా అసలు ఎందుకు ఇబ్ అంటే ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? అందరూ మోసం చేసేవారుగా నువ్వు ఇప్పటి వరకు ఎంత మోసపోయావో, ఎంత బాధపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మద్దు. నీ వ్యక్తిగత విషయాలను ఎవరితో కూడా చెప్పుకోవద్దు. నువ్వు నీ పని విషయంలో నిజాయితీగా ఉన్నావు కదా. నిజాయితీ అని నిన్ను మహారాజులా నిలబెడుతుంది. ఈ రోజు నీకు రాబోతున్న అదృష్టానికి కారణంగా కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. నా గురుబలంతో నువ్వు ఊహించిన శుభవార్త తప్పకుండా వింటావమ్మా. నా గురుబలం అంటే నీకు అన్నీ ఉన్నట్లే కదా. నా గురుబలం లేక నువ్వు ఇన్నాళ్ళు కష్టాలు సమస్యలు పడుతూ ఉన్నావు కదా. ఇప్పటి నుంచి నీ కష్టానికి నీ సమస్యకి ఒక చెక్కు పెట్టబోతున్నాను బిడ్డ.
ఇంతటితో నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా అంతం చేయబోతున్నాను. ఇక నుంచి కూడా నా గురుబలంతో నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, కోరుకున్న సంతానమైనా, కోరుకున్నది ఏదైనా సరే, నీకు ఏదైతే కోరిక ఉందో, నీకు ఏదైతే సమస్యతో నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ యొక్క కోరికను, సమస్యను తీర్చే బాధ్యత నీ సాయి తండ్రిపై తప్పకుండా వెయ్యమ్మా. నీకు అన్ని రకాల యోగ్యమైనటువంటి జీవితాన్ని నీ బాబా నీకు తప్పకుండా ప్రసాదిస్తాడు. నీకున్నటువంటి భారాలన్నీ కూడా నాపై చక్కగా వేయి తల్లి. నీ సాయి తండ్రి నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా, బాధ్యతలన్నీ కూడా నాపైన వేస్తే నీ రోజు అంతా కూడా నీ బరువంతా నేను మోస్తాను. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండాలి. ఎవరు ఎలాంటి వారో తెలుసుకోవాలని చెప్పాను కదా. అందరూ కూడా ఉన్నారు అంటే ముందు ముందుగా మంచిగా నటిస్తున్నారు. నీ వెనక తిరిగి వెంటనే నీ గురించి చిన్న విషయాలు తెలుసుకుని నువ్వు మంచిదానివి కాదని, గొప్పదానివి కాదని, నీకు అంతా కూడా ఏది కూడా ఇవ్వడం లేదని మళ్ళీ నీ వెనకే చెడుగా పుకార్లు పుట్టిస్తున్నారు. అందుకే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మాట్లాడమ్మా. నువ్వు నవ్వుతూ మాట్లాడితే నువ్వు నవ్వుతూ మాట్లాడు, అంతే తప్ప నవ్వుతూ ప్రేమగా మాట్లాడుతున్నారని కదా, నటిస్తున్నారు కదా అని ఆ ప్రేమ అంతా కూడా నటనని ఏవో తెలియకుండా నీ వ్యక్తిగత రహస్యాలు, వ్యక్తిగత విషయాలను ఎప్పుడు కూడా వాళ్ళతో పంచుకోవద్దు. అలాంటి వారితో పంచుకోవడం వల్ల నీకు ఇంకా ఇంకా నష్టం కలుగుతుంది. మీ ఇంట్లో పరిస్థితుల గురించి, మీ ఇంట్లో గొడవల గురించి చెప్తే అది విన్నట్టుగానే వింటారు. నీకు సానుభూతి చెప్పినట్లుగానే నిన్ను ఓదార్చినట్టుగానే చూస్తారు. ఆ తర్వాత మళ్ళా విషయాలను మీ ఇంట్లో వాళ్ళకి మరికొంచెం చేర్చి నీ సమస్యను మరింతగా పెద్ద చేసి చెప్తారు. అందుకే ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితుల్లో చిక్కుకోవద్దు బిడ్డ. ఎవరేంటో తెలుసుకుని జాగ్రత్త పాటించు. ఎప్పుడు కూడా నీ పని నువ్వు చేస్తూ ఉండు. నీ పనిపైన మాత్రమే ధ్యాస పెట్టు ఉండు. నీ పనిలో నువ్వు నిమగ్నమై నిన్ను కాపాడుకోవాలని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా. నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఫలితం ఆ భగవంతుడిపై తప్పకుండా వేయి బిడ్డ. ఆ భగవంతుడే నీకు ఆనందాన్ని ఇస్తాడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.